ఏమిటి తింటున్నావు వేరుశనగ పప్పు కావాలా వద్దులే అవతల బామ్మ కంగారు పడుతుంటే ఇక్కడ కూర్చొని వేరుశనగ పప్పు తింటున్నావా ఏంటి ఇవాళ అదోలా మాట్లాడుతున్నావు కృష్ణ కృష్ణ పేరు పెట్టి పిలిచేదాకా వచ్చేసావా చెప్పు ఆ కుర్రాడు గొలుసు ఎక్కడ పెట్టావు ఏం గొలుసు లోకం ఆ ఖైదీలకి జైల్లో వేసే గొలుసు ఏమి తెలియ నంగనాచన మాట్లాడేవో తల గోడకి బాత్తాం చెప్పు ఆ గొలుసు ఎందుకు దొంగతనం చేసావు గొలుసు తీసావా అని అడగండి దొంగతనం చేశావు అంటే నాకు బల కోపం వస్తుంది అబ్బో మహా కోపం వస్తుంది మహారాణి గారికి ఆ గోల్స్ ఎక్కడ పెట్టావు చెప్పు అది దగదగ మెరుస్తుంటేను తీసాను అయితే మా బామ కళజోడు కూడా దగదగ మెరుస్తుంది అది కూడా తీసేస్తావా ఆవిడ పరాగ్గా ఉన్నప్పుడు చూస్తాలేండి నేను పరాగ్గా ఉంటే నన్ను కూడా మాయం చేసేటట్టున్నావే మా బామకి ఈ విషయం తెలుస్తుంటే పెద్ద గొడవలు అయిపోతాయి ఆ గొలుసు ఏ నేను తీసుకునేది ఎప్పుడు తిరిగి ఇచ్చే అలవాటు చాలా గొప్ప అలవాటు చాచి కొట్టానంటే చంప పగిలిపోతుంది కాపురంలో గొడవలు తీసుకురావద్దు దయచేసి ఆ గొలిసి చేవే నవ్వుతావేంటి మీరు నన్ను పిలవడం బాగుంది బాగా దగ్గరికి వచ్చేసారు కదా అలా ఈకిలించకు నిన్ను హత్య చేయక ముందే ఆ గొలిసి చేయి బెదిరిస్తున్నారా మీ బామత పిల్లని నా పిల్లడు చెప్పేస్తా మా తల్లి సతీ అరసూయ ఆ మాట మాత్రం చెప్పద్దు ప్రపంచం మొత్తం తలకిందులైపోతుంది పాపం బామ అక్కడ వెతకలేక చచ్చిపోతుంది ఒకసారి గొలుసు నేను మీకు ఆ నగ ఇవ్వాలంటే దానికి సమంగా ఇంకో నగ తెచ్చిస్తేనే ఇస్తా పోలే ఇవ్వడం గొక్కునో కదా నాకు అంతే చాలు ఒకటేంటి రెండు తెచ్చిస్తాను ఎప్పుడు తెచ్చిస్తారు బామ్మ నిద్రపోయిన తర్వాత అర్థరాత్రి కూడా తెచ్చిస్తాను ఇవ్వు సరే మీరు కనుక కృష్ణ నమ్మిస్తున్నా నా తైవమ్మ కుర్రాడి కోసం కొరివిందే చి ఇంట్లో పెట్టుకున్నాను చూడు నాకు ఇలా కావాల్సిందే కావాల్సిందే కావాలి అబ్బా జొన్నవాడ కామాక్షి నీకు పాలాభిషేకం చేస్తానమ్మా ఎట్టగైనా గొలుసు దొరికితే చూడు ముని మనవాడికని మురిపెంగా ஜெயించాను ఐదారు బిందులు పాలు తెప్పించుకో సేనికంట గొలుసు దొరికింది ఎట్టా ఎక్కడికికిందిరా బాత్్రూమ్ లో వీడి చొక్కా జేబులో చిక్కుని ఆ బాత్్రూమ్ లో చొక్కాలో చిక్కిందా చూడా మా ఇకనైనా జాగ్రత్త ఉండు ఆ ప్రతసరి వెళ్ళి బతమలేను బతమలేక ఎవన్నరా ఆ బతమంట కాదు బామ్మ ప్రతసరి వెతకలేను అని ఓ అదా మరి నాన్నా నీ గొలుసు దొరికిందా எப்படி லட்சணம் காதா